Adilabad collector కార్యాలయం ఎదుట medical and health employees union C I T U ఆధ్వర్యంలో ABHA హాజరును రద్దు చేయాలని ధర్నా చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ABHA హాజరుతో వేతనాల్లో కోత విధించే అవకాశం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
వైఖరి రద్దు చేసేంత వరకు, వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసేంత వరకు, ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసేంత వరకు జిందాబాద్, జిందాబాద్. We want, we want, we want. రద్దు చేసేంత వరకు, రద్దు చేసే వరకు వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల పట్ల కేంద్ర రాష్ట్ర
లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులే పనిచేస్తున్నారు. ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Abha అటెండెన్స్ను తీసుకురావడం జరిగింది. ఈ Abha అటెండెన్స్ వల్ల ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వచ్చే వేతనాలే అతి తక్కువ వేతనాలు ఇస్తున్నారు. ఈ వేతనాలు సరైన కనీస వేతనాలు కూడా అమలు చేయకుండా ఈరోజు తక్కువ వేతనాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం Abha సిస్టమ్ను తీసుకురావడం వల్ల ఉద్యోగుల యొక్క వేతనాల్లో కోతలు విధించడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగులు ఇప్పటికే అనేక రకాలైనటువంటి ప్రోగ్రాములు విజయవంతంగా ఈరోజు ప్రోగ్రాములు చేస్తూ సక్సెస్ చేస్తున్నారు. ఆ పిహెచ్సిలో కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లో కావచ్చు, రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఫీల్డ్ స్టాఫ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు ఈరోజు Abha సిస్టమ్ అనేది పెట్టడము వీలు కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే Abha సిస్టమ్ను వైద్యారోగ్య శాఖలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ తొలగించాలని చెప్పేసి కోరుతున్నాం. లేదా వీరు ఒకవేళ ఖచ్చితంగా చేయాలి అనుకుంటే నాలుగు తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు ఈ యొక్క Abha అటెండెన్స్లో పాల్గొంటారు. మిగతా తర్వాత ఈ శాఖలో ఉన్నటువంటి ఏ ఉద్యోగి కూడా ఫోన్ కాల్స్ కానీ మీటింగ్స్ కానీ ఏవి కూడా చేయకుండా ఉండాలని చెప్పేసి ఈరోజు మేమందరము ఒకే డిమాండ్ మీద చేస్తున్నాం. ఎందుకనంటే వైద్య వైద్య ఆరోగ్య శాఖ అనేది ఎమర్జెన్సీ శాఖ, ఎప్పుడు ఏ టైంలో ఏ అవసరం పడుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వైద్య ఆరోగ్య శాఖలో ఎమర్జెన్సీ సర్వీస్గా భావించి ఈ Abha సిస్టమ్ను రద్దు చేయాలని చెప్పి.